హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రేవతి. కొంతకాలంగా ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. నేను ఈరోజు ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు కథ వచ్చి నమ్మలేని నిజాలు. అది పెద్దలు కుదిర్చిన సంబంధం. కానీ ఆ అమ్మాయికి ఆ అబ్బాయి గురించి ఏమీ తెలియదు. అమ్మా నాన్న చూశారు కదా, బాగానే ఉంటుంది అనుకుని అమ్మా నాన్న మీద గౌరవంతో, అత్తామామల మీద ఉండే అభిమానంతో ఒక మంచి సాంప్రదాయ కుటుంబంలో నుంచి వచ్చినటువంటి అమ్మాయి ఆ ఇంట్లో రాజారాంకి భార్యగా వెళ్ళింది. ఒక నెల తర్వాత అతను గమనించింది ఏంటంటే, ఆ అమ్మాయికి చదువు ఉంది కానీ ప్రపంచ జ్ఞానం లేదు అని తెలుసుకున్నాడు. ఎందుకంటే అతను చాలా దుర్మార్గుడు. తల్లిదండ్రుల్ని, అక్క చెల్లెళ్ళని ఎవరినీ చూడనివాడు. తను ఉండే పరిసరాల్లో అతనికి సంబంధాలు ఎంత వెతికినా కుదరలేదు. అందుకు కారణం అతని ప్రవర్తన, స్వభావం. వాళ్ళ అమ్మా నాన్న విసిగిపోయి అతనికి 30 ఏళ్లు వచ్చినా పెళ్లి చెయ్యలేదు. పేరుకి ఉన్నత కులంలో పుట్టాడు, కానీ అతనికి గుణం లేదు. ఎప్పుడు అబద్ధాలు చెప్పడం, మోసం చెయ్యడం, ఎక్కువగా మాట్లాడడం, అతిగా తినడం, తిరగడం, జోకులు చేసుకుంటూ బతకడం, ఇది అతని జీవితం. ఇన్ని బలహీనతలు ఉన్న ఇతను ఆ అమ్మాయిని అవలీలగా మోసం చెయ్యొచ్చు అనుకున్నాడు. పెళ్ళైన 2 ఏళ్లకే ఇంటికి అప్పుల వాళ్ళని తెచ్చి నిలబెట్టాడు. అందరిలో ఆ అమ్మాయిని డబ్బులు తీసుకొచ్చి ఇవ్వు అంటూ బెదిరించి ఆ అమ్మాయిని అవమానాల పాలు చేశాడు. ఆమె భరించింది. ఆ తర్వాత అతను ఒక 4 నెలలు ఆమెని వదిలేసి ఎటో వెళ్ళిపోయి, నాకు యాక్సిడెంట్ అయ్యింది, నేను కోమాలో ఉన్నాను, ఆ చుట్టుపక్కల ఎవరికీ నా గురించి తెలీదు, అందుకే నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని చెప్పాడు. ఆ అమ్మాయి ఆ 3 నెలలు అత్త మామల నుంచి, అమ్మా నాన్న నుంచి చాలా సూటి పోటీ మాటలను ఎదుర్కొంటూ వచ్చింది. ఆ తర్వాత అతను నిదానంగా ఇంటికి వచ్చి అసలు సంగతి అంటే అతని దృష్టిలో అబద్ధం చెప్తూ అలాగే ఉంటూ మళ్ళీ కొంతకాలం అయ్యాక ₹1 కోటి అప్పు చేశానని 5-6 మనుషుల్ని ఇంటి మీదకి తీసుకొచ్చాడు. ఆ ఇల్లాలకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. పుట్టింటి వాళ్ళ నుంచి కానీ అత్తింటి వాళ్ళ నుంచి కానీ ఆమెకి ఎలాంటి సహాయము అందలేదు. ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ భర్తకి మంచి ప్రవర్తన ఇవ్వాలని దేవుణ్ణి కోరుకునేది.
అతని దగ్గరికి వెళ్ళి, మీ నుంచి వచ్చింది ఈ సమస్య, మీరే సంపాదించాలి అంటే నాకు సంపాదన రాదు, పని రాదు, నేను చెయ్యలేను, నీవే ఏదో ఒకటి చెయ్యి అంటూ ఆమెని బలవంతంగా పని మనిషిలాగా వాడుకుంటూ ఉద్యోగం చేయమని బలవంతంగా ఇంట్లో నుంచి బయటకి గెంటాడు. బాగా అలసిపోయి ఇంటికి వచ్చాక పిల్లలకి చదువు చెప్పించి మొత్తం కుటుంబ బాధ్యత అంతా అంటే అత్తమామలకి సేవలు చేసుకుంటూ చుట్టుపక్కల వాళ్ళ అందరితో మర్యాదగా మసులుకుంటూ తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కష్టపడుతున్న తనకేమీ పట్టనట్లే ఆమె గురించి ఇంటింటికి వెళ్ళి అబద్ధం చెప్తూ, ఆమె మాట్లాడదు, నేనంటే ఇష్టం లేదు, పిల్లల్ని తిడుతుంది, కొడుతుంది, అమ్మా నాన్నకి తిండి పెట్టదు అంటూ ప్రచారాలు చేసుకుంటూ పరాయి ఆడవాళ్ల దగ్గర కూర్చొని తన గోడు వెళ్ళబోసుకున్నాడు. కొంతకాలానికి వాళ్ళకి తెలిసింది ఆవిడ ఎలాంటిదో. ఆ తర్వాత వాళ్ళందరికీ విసుగు వచ్చి అతన్ని వదిలేశారు. తన గోడు వినేవాళ్లు ఎవరూ లేరని వాళ్ళ పిల్లలకి భార్య గురించి చెడు నూరిపోస్తూ వాళ్ళని చదువుకోనీయకుండా వాళ్లకు ఒక మంచి స్థానాన్ని ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా అందచేయలేక వాళ్ళ జీవితాల్ని నట్టేట్లో ముంచేసి ఇప్పుడు నేనేం చెయ్యాలో నాకు తెలీదు అంటూ చేతులెత్తేసి ఉన్నాడు. ఆ భార్య కూడా ఇప్పుడు చాలా పెద్ద వయసు వచ్చేసి ఆమె అతనితో ఉండలేనని అతన్ని వదిలేసి వెళ్ళిపోవాలి అనుకుని నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు అతను అంటాడు, ఇన్నాళ్ళు నేను తప్పు చేశాను, ఇక ముందు నేను సరిగా ఉంటాను, ఇంత ముసలివాడినయ్యాక నన్ను నువ్వు వదిలేసి వెళ్తే నిజంగానే నా పరువు పోతుంది అని అంటున్నాడు. ఆ భార్య అతనితో ఉండాలా లేక అతనిని వదిలి వెళ్ళాలా అన్నది మీ అభిప్రాయాల్లో తెలియజేయండి. ధన్యవాదాలు.